నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము సప్తత్రింశః సర్గః ముప్పై ఏడవ సర్గ. మారీచుడు శ్రీరాముని గుణప్రభావాదులను వర్ణించి చెప్పి సీతాపహరణ ప్రయత్నము నుండి విరమింపుమని రావణునకు ఉపదేశించుట. తచ్ఛ్రుత్వా రాక్షసేంద్రస్య వాక్యం వాక్య విశారదః ప్రత్యువాచ మహాతేజా మారీచో రాక్షసేశ్వరం. మాటలలో నేర్పరి మహాతేజశాలి అయిన మారీచుడు రావణుని మాటలు విని ఆతనితో ఇట్లు పలికెను. సులభాః పురుషా రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. ఓ రాజా, ప్రియముగా మాటలాడే వాళ్ళు ఎప్పుడూ అనాయాసంగా లభిస్తారు. ప్రియము కానిది కాని హితకరము అయిన విషయము చెప్పేవాళ్లు వినేవాళ్లు కూడా చాలా అరుదు. ననూనం బుధ్యసే రామం మహావీర్యం గుణోన్నతం అయుక్తచారశ్చపలో మహేంద్రవరుణోపమం. చపల స్వభావుడవైన నీవు గూఢచారులను నియమించుటలో అశ్రద్ధ వహించుచున్నావు. అందుచేతనే గొప్ప పరాక్రమము కలవాడు, సద్గుణముల చేత ఉత్తముడు, ఇంద్ర వరుణులతో సమానుడు అయిన రాముణ్ణి గూర్చి ఏమాత్రమూ తెలియకుండా ప్రవర్తించుచున్నావు. నిజము. అపి స్వస్తి భవేత్తాత సర్వేషాం భువి రక్షసాం అపి రామో సుసంక్రుద్ధః కుర్యాల్లోకమరాక్షసం. నాయనా, భూలోకములో రాక్షసులందరూ క్షేమముగా ఉందురా? రాముడు చాలా కోపించి ఈ లోకములో రాక్షసులే లేకుండా చెయ్యడు కదా. అపి తే జీవితాంతాయ నోత్పన్నా జనకాత్మజా అపి సీతా నిమిత్తం చ నభవేద్వ్యసనం మమ.
సీత నీ ప్రాణములు తీయుటకే పుట్టలేదు కదా. సీత మూలాన నాకు కూడా ముప్పు వాటిల్లదు కదా. అపి త్వామీశ్వరం ప్రాప్య కామవృత్తం నిరంకుశం న వినశ్యేత్పురీ లంకా త్వయా సహస రాక్షసా. స్వేచ్ఛగా నిరంకుశముగా ప్రవర్తించే నీవు రాజుగా ఉన్నందుకు లంకాపట్టణము రాక్షసులతోనూ నీతోనూ కూడా నశించదు కదా. త్వద్విధః కామవృత్తో హి దుఃశీలః పాపమంత్రితః ఆత్మానం స్వజనం రాష్ట్రం సరాజాహంతి దుర్మతిః. చెడ్డ స్వభావముతో స్వేచ్ఛగా ప్రవర్తించుచు పాపపు ఆలోచనలు చెడ్డ బుద్ధి కల నీవంటి రాజు తనను స్వజనమును రాష్ట్రమును కూడా నశింపచేయును. నచ పిత్రా పరిత్యక్తో నామర్యాదః కథంచన న లుబ్ధో నచ దుఃశీలో నచ క్షత్రియపాంసనః నచ ధర్మగుణైర్హీనః కౌసల్యానందవర్ధనః న తీక్ష్ణో నచ భూతానాం సర్వేషామహితే రతః. కౌసల్యా ప్రియపుత్రుడైన రాముడు నీవు అనుకుంటున్నట్లు తండ్రి చేత వెడలగొట్టబడలేదు. ఆతడు ఏ విధముగానూ కట్టుబాట్లను అతిక్రమించేవాడు కాదు. అతడు లుబ్ధుడుగాని దుష్ట స్వభావవంతుడు కాని దుష్టక్షత్రియుడు కాని ధర్మము సద్గుణములు లేనివాడుగాని తీక్ష్ణుడుగాని సకల భూతముల చెడును కోరువాడు కాని కాదు. వంచితం పితరం దృష్ట్వా కైకేయ్యా సత్యవాదినం కరిష్యామీతి ధర్మాత్మా తాత ప్రవ్రజితో వనం. నాయనా, సత్యవాది అయిన తన తండ్రిని కైకేయి వంచించుట చూచి ధర్మాత్ముడైన రాముడు తండ్రి ఆజ్ఞ ప్రకారము చేసెదను అని పలికి స్వయముగా వనమునకు వెళ్ళినాడు. కైకేయ్యాః ప్రియకామార్థం పితుర్దశరథస్య చ హిత్వా రాజ్యం చ భోగాంశ్చ ప్రవిష్టో దండకావనం. కైకేయికి తండ్రి అయిన దశరథునకు ప్రియమైన కోరికను తీర్చుట నిమిత్తము రాజ్యమును భోగములను విడచి దండకారణ్యములో ప్రవేశించినాడు. నరామః కర్కశస్తాత నా విద్వాన్నాజితేంద్రియః అనృతం దుఃశ్రుతం చైవ నైవ త్వం వక్తుమర్హసి. నాయనా, రాముడు కఠినుడుగాని అపండితుడు కాని ఇంద్రియములను జయింపజాలనివాడు కాని కాడు. నీవు పొరబాటుగా విన్న అసత్య విషయమును చెప్పకూడదు. రామో విగ్రహవాన్ ధర్మః సాధుః సత్యపరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానాం మఘవానివా. రాముడు మూర్తీభవించిన ధర్మము, సత్పురుషుడు, సత్యమైన పరాక్రమము కలవాడు, దేవతలకు దేవేంద్రుడు వలె సకల లోకములకును ప్రభువు. కథం త్వం తస్య వైదేహీం రక్షితాం స్వేన తేజసా ఇచ్ఛసి ప్రసభం హర్తుం ప్రభామివ వివస్వతః. రాముని తేజస్సు చేత రక్షింపబడుచున్న ఆ సీతను సూర్యుని నుండి కాంతిని హరించుటకు కోరుచున్నట్లు బలాత్కారముగా హరించుటకై నీకు కోరిక ఎట్లు కలిగినది? శరార్చిషమనాధృష్యం చాపఖడ్గేంధనం రణే రామాగ్నిం సహసా దీప్తం న ప్రవేష్టుం త్వమర్హసి. బాణములు అనే మంటలతో, ధనస్సు ఖడ్గము అనే కట్టెలతో రణరంగములో ప్రజ్వలించుచున్న ఎదిరింపశక్యము కాని రాముడు అనే అగ్నిలోకి తొందరపడి దూకవద్దు. ధనుర్వ్యాధిత దీప్తాస్యం శరార్చిషమమర్షణం చాపబాణధరం తీక్ష్ణం శత్రుసైన్య ప్రహారిణం రాజ్యం సుఖం చ సంత్యజ్య జీవితం చేష్టమాత్మనః నాత్యాసాదయితుం తాత రామాంతకమిహార్హసి. నాయనా, చాప బాణములు ధరించిన రాముడనే యముడు ధనస్సు అను ప్రజ్వలించుచున్న నోరు తెరుచుకొని బాణములు అనే మంటలు కక్కుచూ మహాక్రోధముతో శత్రు సైన్యమును నశింపచేయుచుండును. నీవు నీకిష్టమైన రాజ్యమును సుఖమును జీవితమును విడచి అతని దరిదాపులకు కూడా వెళ్ళుట మంచిది కాదు. అప్రమేయం హి తత్తేజో యస్య సా జనకాత్మజా నత్వం సమర్థస్తాం హర్తుం రామచాపాశ్రయాం వనే. సీత ఏ రాముని భార్యయో ఆ రాముడు ఇంత అని కొలచి చెప్పుటకు శక్యము కాని మహాతేజస్సు. అరణ్యములో రాముని ధనస్సును ఆశ్రయించి నివసించుచున్న ఆ సీతను నీవు హరింపజాలవు. తస్య సా నరసింహస్య సింహోరస్కస్య భామినీ ప్రాణేభ్యోపి ప్రియతరా భార్యా నిత్యమనువ్రతా. ఆ సీత సింహము వంటి వక్షస్థలము కలవాడు, మానవులలో శ్రేష్ఠుడు అయిన రామునకు ప్రాణముల కంటే కూడా ఎక్కువగా ప్రియురాలైన భార్య, ఎప్పుడూ అతనినే అనుసరించుట అనే వ్రతము కలది. నసాధర్షయితుం శక్యా మైథిల్యోజస్వినః ప్రియా దీప్తస్యేవ హుతాశస్య శిఖా సీతా సుమధ్యమా.
మిథిలా రాజు కూతురు తేజశాలి అయిన రాముని ప్రియురాలు చక్కని నడుము కలది అయిన ఆ సీతను ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలను వలె ఎవ్వరూ ఎదిరించజాలరు. కిముద్యమమిమం వ్యర్థం కృత్వా తే రాక్షసాధిపా దృష్టశ్చేత్వం రణే తేన తదంతం తవ జీవితం. ఓ రావణా, వ్యర్థమైన ఈ కార్యమును చేయుటకు ఎందుకు ఉద్యమించుచున్నావు? రాముడు నిన్ను రణరంగములో ఎప్పుడు చూచునో అప్పుడే నీ జీవితము అంతమగును. జీవితం చ సుఖం చైవ రాజ్యం చైవ సుదుర్లభం యదీచ్ఛసి చిరం భోక్తుం మా కృథా రామ విప్రియం. జీవితమును సుఖమును దుర్లభమైన ఈ రాజ్యమును చాలా కాలము పాటు అనుభవింపవలెను అని నీకు కోరిక ఉన్నచో రామునకు అపకారము చేయకుము. ససర్వైః సచివైః సార్ధం విభీషణ పురోగమైః మంత్రయిత్వా తు ధర్మిష్ఠైః కృత్వా నిశ్చయమాత్మనః దోషాణాం చ గుణానాం చ సంప్రధార్య బలాబలం ఆత్మనశ్చ బలం జ్ఞాత్వా రాఘవస్య చ తత్వతః హితాహితం వినిశ్చిత్య క్షమం త్వం కర్తుమర్హసి. అందుచేత నీవు విభీషణుడు మొదలైన ధర్మాత్ములైన మంత్రులందరితో ఆలోచించి నీ నిర్ణయము చేసుకొని గుణదోషముల బలాబలములను నిశ్చయించుకొని నీ బలమెంతో రాముని బలమెంతో సరిగా తెలిసికొని ఏది హితమో ఏది అహితమో నిర్ణయించుకొని తగు విధముగా చేయుము. అహం తు మన్యే తవ నక్షమం రణే సమాగమం కోసల రాజసూనునా ఇదం హి భూయః శృణు వాక్యముత్తమం క్షమం చ యుక్తం చ నిశాచరేశ్వరా. ఓ రాక్షసరాజా, నీవు యుద్ధములో రామునితో తలబడుట యుక్తము కాదు అనునదియే నా అభిప్రాయము. యుక్తియుక్తమైన తగిన ఉత్తమమైన మాట ఒకటి చెప్పుచున్నాను, మరల వినుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే సప్తత్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.